Hi అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు సాటర్డే రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నా. యాక్చువల్లీ నిన్నైతే నేను వీడియో ఏం ఎడిట్ చేయలేదన్నమాట. సో టైం లేక వీడియో ఎడిట్ చేయలేదు, అందుకే ఏం పోస్ట్ చేయలేదు నిన్నటి వీడియో. సో నిన్నటి వీడియో ఈరోజు సండే రోజు పోస్ట్ చేస్తున్నా. యాక్చువల్లీ మన ఛానల్లో వచ్చేసి డైలీ కంటెంట్ రెగ్యులర్ వ్లాగ్స్ అయితే ఉంటాయి. If in case మీకు ఎవరికైనా నా వ్లాగ్స్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ ఎప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది చూస్తూ ఉండండి. సో ఫస్ట్ అయితే పాలు కాచేటప్పుడు ఒక స్పూన్ పాలు అయితే తీసుకొని ఇట్లా గడపకు వేయాలి. సో వేయడం వల్ల చాలా మంచిది, అంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని అని అంటారు. సో అందుకే నాకు అది అలవాటు అయిపోయింది. మార్నింగ్ ఈవినింగ్ వచ్చిన పాలు వచ్చిన ఎమ్మటే ఒకసారి అండ్ మార్నింగ్ ఒకసారి అట్లా వేస్తూ ఉంటాను అనమాట, నిద్ర లేచిన ఎమ్మటే. సో ఇక్కడ పాలు బాగా కాచిన తర్వాత అమ్మ వచ్చారనమాట. సో ఈరోజు సాటర్డే కదా, పిల్లలకి పేరెంట్స్ మీటింగ్ ఉంది. సో అందుకోసం ఇంకా పెచ్ మా తమ్ముడు పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళలేదు, అందుకోసం ఇంకా అమ్మ వచ్చారు కదా అని చెప్పేసి కాఫీ అయితే పెడుతున్నా. దాంట్లో పాలు తప్ప వేరే ఏం కాయట్లేదండి. ఇత్తడి బౌల్ ఒకటి తెచ్చాం కదా, దాంట్లో పాలు ఒకటి కాస్తున్నా అనమాట. అండ్ కాఫీ వచ్చేసి నేను ఈ గిన్నెలో పెట్టేస్తున్నా. సో ఆల్రెడీ రెడీ అయిందండి పాపం, రెడీ అయ్యి ఇంకా పేరెంట్స్ మీటింగ్ అందులో సాటర్డే కదా హాఫ్ డే ఉంటుందని చెప్పేసి వచ్చేసింది. అమ్మ పిలుచుకొని వచ్చిందనమాట. సో ఇట్లా అంటే ఇంటి దగ్గర ఎవరు ఆడుకోవడానికి ఉండరు కాబట్టి ఇంకా మార్నింగ్ మార్నింగే ఒకసారి వచ్చి అలా విజిట్ చేసి వెళ్తూ ఉంటుంది. అండ్ నేను ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి బెండకాయ పచ్చడి అయితే చేస్తున్నా. బెండకాయ పచ్చడి చాలా బాగుంటుంది. సో రోట్లో వేసి దంచుతాం కదా, చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడైతే బెండకాయలోకి ఫస్ట్ బెండకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఆయిల్లో బాగా మగ్గిచ్చేస్తున్నా. సో ఇట్లా అంటే మనకి బెండకాయ జోము ఉంటుంది కాబట్టి కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది కదా, కాబట్టి ఇట్లా ఆయిల్లో ఫ్రై చేస్తే కొంచెం జిగురు అనేది తగ్గుతుంది. పులుపు బాగా తినే వాళ్ళైతే చింతపండు యాడ్ చేసుకోండి, లేకపోతే టమాటా సరిపోతుంది. నేను ఒక టమాటా కొంచెం చింతపండు అయితే యాడ్ చేస్తున్నా. కొంచెం మేము పులుపు బాగానే తింటాం అనమాట. పచ్చిమిరపకాయలు కారం ఉన్నాయి బాగా, సో అందుకోసం కొంచెం చింతపండు ఒక్క టమాటా వేసున్నాను. సో ఇది బాగా ఎర్రగా మగ్గిన తర్వాత అండ్ జీలకర్ర ధనియాలు వేసుకొని బాగా రోట్లో వేసుకొని దంచితే ఎంత బాగుంటుందో పచ్చడి. ఎంతైనా పచ్చళ్ళకున్న టేస్టే టేస్ట్ కదా. నాకైతే రోటి పచ్చళ్ళు చాలా ఇష్టము. నేను ఈవెన్ కర్రీస్ ఏం పెద్దగా ఇంట్రెస్ట్గా తినను, కానీ ఇది పచ్చళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటాను అనమాట.
చెప్పు ఏమంటావు?
తొక్క.
చెప్పు.
తోక తోక.
నేను కెమెరా ఆన్ చేయలేదని చెప్పేసి అది హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అని, అంటే నా సిస్టర్ వాళ్ళ డాటర్ అండ్ ఇది మా తమ్ముడు కొడుకు, ఈ వీళ్ళు ముగ్గురు ఏమంటే నన్ను ఇమిటేట్ చేశారనమాట. హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పేసి. అంటే ఎప్పుడైనా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కానీ లేదంటే ఇట్లా చూస్తూ ఉంటారు కదా పిల్లలు వీడియో షూట్ చేసేది, సో అది నన్ను మళ్ళీ రిటర్న్ ఇమిటేట్ చేస్తూ ఉంటారు. సో చాలా బాగా అనిపిస్తుంది కదా, అందుకే నేను వినిపిద్దాము అంటే రికార్డ్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆన్ చేసేసరికి తను మార్చేసింది. ఏం చెప్పాలో తనకు అర్థం కాలేదు. సో ఇంకా టీవీ పెడితే బొమ్మలు చూసుకుంటా అని చెప్తే, ఇంకా ఇప్పుడు వీళ్ళు ఎక్కువ చూసేది డోరేమాన్, పోగో, ఈ చించాన్ ఉంటుంది కదా, అవి ఎక్కువ చూస్తారు. ఇంకా వీళ్ళు చూసుకుంటూ అట్లే కూర్చుంటారండి, ఏం తింటున్నారా ఏమని కూడా అర్థం అవ్వదు. సో ఇక్కడ ఆకలి వేస్తుందంటే కొబ్బరి పచ్చడి చేశాను అనమాట ఈరోజు. అంటే నేనైతే బెండకాయ పచ్చడి చేసా, అండ్ ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు కొబ్బరికాయ కొట్టా అని చెప్పేసి ఇక్కడ కొబ్బరి పచ్చడి చేసి కల్పించా అనమాట. కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇక్కడ దాని తిండి మీద కంటే శ్రద్ధ ఎక్కువ నా కెమెరా మీద ఉందన్నమాట. సో అది కెమెరాకి వెళ్ళే చూస్తూ ఉంది, నువ్వు ఇట్లా పెట్టలేదు, అట్లా పెట్టు, ఇట్లా సరి చెయ్యి అని అట్లా చెప్తుందనమాట. అంటే నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుందనమాట, ఫోన్ పడిపోతుంది అని చెప్పేసి. అది చెప్పిందో లేదో ఒక టూ సెకండ్స్కి నా ఫోన్ కింద పడిపోయిందండి. సో కొత్త ఫోను, ఇది కూడా డ్యామేజ్ అయిపోయేటట్లుగా ఉంది, అందుకే నిన్న వీడియో అయితే ఎడిట్ చేయలేదు.
చెప్పావు. అసలు పాతకాలం కాపురాలు పొగాకు చుట్టలాంటివి. పొగ కొంచెం, కాటు కనం.
నాకు ఇట్లా పాతకాలం సినిమాలంటే చాలా ఇష్టం, కొంచెం ఇంట్రెస్ట్గా చూస్తాను అనమాట. ఈ మూవీస్ అన్నీ నాకు ఆఫీస్ ఉన్న టైంలోనే అట్లా చేస్తూ అట్లా వేస్తూ ఉంటారు, నార్మల్ టైంలో వేయరనమాట. సో అందుకు ఇంకా అట్లా చూసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా టైం స్పెండ్ చేస్తూ ఉన్నా. నాకు బాగా నచ్చింది అనుకోండి కూర్చొని చూస్తాను, లేకపోతే ఇంకా అసలు దాని జోలే వెళ్ళను అనమాట. సో ఇక్కడ దీనికైతే ఫుడ్ పెట్టేసి నేను ఒక face pack వేసుకోవాలనుకుంటున్నా. సో ఇది మార్నింగ్ టైం వేసుకోవచ్చు, ఈవినింగ్ టైం కూడా వేసుకోవచ్చు, ఎప్పుడైనా వేసుకోవచ్చు face pack. సో నేను ఇక్కడ కాఫీ పౌడర్తో face pack వేసుకుంటున్నా. మా వాళ్ళు చూసారనుకోండి ఈ కాఫీ పౌడర్ ఎందుకు త్వరగా అయిపోతుందంటే ఎందుకా అని అనుకుంటారు. సో నేను ఇది కాఫీ పౌడర్ హాఫ్ టేబుల్ స్పూనే తీసుకున్నానులేండి. ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, బేసిన్ ఉంటుంది కదా బేసిన్ ఆట అది, అండ్ వన్ టేబుల్ స్పూన్ శనగపిండి, half tablespoon coffee powder, half lemon అండి. లెమన్ స్క్వీజ్ చేసుకొని దాన్ని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని ఫేస్కి ప్యాక్ లాగా పెట్టుకుంటే ట్యాన్ మటుకు నీట్గా పోతుంది. సో ఎక్కువ శాతం మనం పొల్యూషన్లో తిరుగుతాం కాబట్టి ట్యాన్ అనేది వస్తుంటుంది హ్యాండ్స్కి. మనకి ఎక్కడైతే స్కిన్ ఎక్స్ప్లోజ్ అవుతుందో అక్కడంతా ట్యాన్ అయిపోతుంది. సో నా ఫేస్ చూసారా అంటే ఎక్కువ శాతం ఫేస్ నాది ఆయిలీ స్కిన్ కాబట్టి ఇలాంటి face pack ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటా. ఇంతవరకు అయితే నేను పార్లర్కి అయితే ఎప్పుడూ వెళ్ళలేదండి. ట్రస్ట్ మీ, అసలు నేను ఎప్పుడు వెళ్ళలేదు. నేను ఇంట్లోనే ఏదైనా face pack న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఇట్లా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. బంజారాస్ ముల్తానీ మట్టి అది ఉంటుంది కదా, అది లేకపోతే మటుకు ఇట్లా ఫేస్ ప్యాక్కి శనగపిండి లేదంటే బియ్యం పిండి ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. కాఫీ పౌడర్ మటుకు మస్ట్ అండ్ షుడ్గా వేసుకుంటూ ఉంటాను.
సిన్స్ నేను ఇది టూ ఇయర్స్ బ్యాక్ నుంచి యూజ్ చేస్తున్నా, ఇప్పుడేం కొత్తగా యూజ్ చేయట్లేదు. ఎందుకంటే నేను పార్లర్కి అట్లా వెళ్ళాను, బయటకు వెళ్తే ఫేస్ కొంచెం డల్గా అనిపిస్తుంది. అలాంటి టైంలో నేను కొన్ని కొన్ని అయితే కొన్ని కొన్ని చిట్కాలు అయితే పాటిస్తూ ఉంటానండి. ఇంట్లోనే ఉంటాను కదా నేను, బయట పార్లర్కి వెళ్ళను కాబట్టి. సో ఈ ప్యాక్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మీరు నా ఫేస్ని చూస్తే బిఫోర్ ఆఫ్టర్ చూస్తే మీకు అప్పుడే తెలుస్తుంది. అంటే స్టార్టింగ్ నేను పెట్టే ముందు నాది నాది ఆయిల్ స్కిన్ కాబట్టి ఫేస్ మీద అంతా ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. అండ్ నైట్ స్కిన్ కేర్ అంటారా, టూ డేస్కి ఒకసారి లేదా అంటే వీక్లీ టూ టైమ్స్ అట్లా పెట్టుకుంటా అనమాట. సో ప్రస్తుతానికైతే కాఫీ పౌడర్, శనగపిండి అండ్ మీరు కావాలనుకుంటే హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను వేసుకోవడం లేదు. లెమన్ ఒకటి స్క్వీజ్ చేసేసి ఫేస్కి మొత్తం అప్లై చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే ఎంత నీట్గా వస్తుందంటే ఫేసు చాలా నీట్గా వచ్చేస్తుంది. అండ్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకోవాలి. అండ్ కూల్ వాటర్ ఉంటాయి కదా, ఆల్రెడీ నేను ఇది face pack పెట్టుకునే ముందు కూల్ వాటర్ అయితే పెట్టేసుకుంటాను. పెట్టుకున్న తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ ఆగి ఇట్లా ఫేస్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. అండ్ స్కిన్ కూడా టైటింగ్ అయిపోతుంది అనమాట. సో ఇది బాగా డ్రై అయిపోయింది. అండ్ ఇప్పుడైతే నా దగ్గర వెట్ టిష్యూ ఉంది. సో నేను ఫే అంటే ఇట్లా ఫేస్కి ప్యాక్ పెట్టుకునే ముందు రోజే నేను ఐస్ క్యూబ్స్ అయితే పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఐస్ క్యూబ్స్ ఉన్నాయనుకోండి పిల్లలు ఏదో ఒక జ్యూస్ చేసుకొని దాంట్లో వేసేసుకుంటారు అనమాట. సో ఒక అంటే ఒక బాటిల్ లాగా ఉంది, దాంట్లో వేసి పెట్టేసుకున్నాను అండి. ముందే చెప్పేస్తాను అనమాట, ఇది ఎవరు టచ్ చేయొద్దండి అని చెప్పేసి. Because మనం ఇది ఫేస్కి అప్లై చేస్తాం కదా, నార్మల్ సింక్ వాటర్ అయితే యూ పెట్టుంటాను. మళ్ళీ పిల్లలు పొరపాటున వాటర్లో వేసేసుకుంటారేమో అని చెప్పేసి ముందే చెప్పేస్తా. సో ఇలా ఐస్ క్యూబ్తో మొత్తం ఇట్లా కొంచెం టైట్ అయిపోయి ఉంటుంది కదా ఫేస్, అది లూజ్ అంటే కొంచెం వాటర్ వేస్తే మంచిగా అయిపోతుంది. అండ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా వస్తుంది. సో చూడ్డానికి ఫ్రెష్గా గ్లోయింగ్గా కనిపిస్తుంది కదా, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకుంటే. సో బిఫోర్ ఆఫ్టర్ మీరే గమనించండి, తెలుస్తుంది. ఫేస్ అంటే ప్యాక్ పెట్టుకునే ముందు మటుకు ఫేస్ మటుకు డల్ అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు face pack పెట్టుకున్న తర్వాత ఫ్రెష్గా అనిపిస్తుంది కదా. సో ఇది డైలీ ఒకసారైనా ట్రై చేయండి, లేదంటే వీక్లీ టూ టైమ్స్ ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. అండ్ దీంట్లో మనకు తెలుసు కదా కాఫీ పౌడర్ పెద్ద హాని చేసేది కాదు. అండ్ శనగపిండి అంటారా, ఆబ్వియస్లీ అందరూ పెట్టుకుంటారు. ఇదంతా మనం బాత్ చేసి ఒక వన్ అవర్ ముందు ఇలా పెట్టేసుకోవాలి. నాకు పిల్లలు మా వారు అందరూ సెవెన్ థర్టీకి అంతా వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా నేను సెవెన్ థర్టీ వాళ్ళు వెళ్ళిపోయినాక కసు చిమ్మడం, మాప్ పెట్టడం అలాంటివి ఏం చేయను. ఈ గ్యాప్లో నేను face pack ఒకటి అప్లై చేసుకుంటాను అనమాట. సో నేను face pack అప్లై చేసుకొని ఇలా ఐస్ క్యూబ్ మొత్తం నీట్గా పెట్టేసుకుంటే చాలా చల్లగా అనిపిస్తుంది. ఎక్కువ శాతం నేను ఫోన్ చూస్తుంటాను కాబట్టి ఐస్ బర్నింగ్ ఉంటుంది. అండ్ చాలా మటుకు ఐస్ చాలా పెయిన్ వస్తుంది. ఇలా ఐస్ క్యూబ్ పెడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, కూల్గా. సో ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత నేను ఇంకా పువ్వులు అయితే డైలీ తీసుకొస్తానండి. డైలీ పువ్వులు అయితే ఖచ్చితంగా తీసుకొని వస్తాను. అండ్ దేవుడికి అలా పువ్వులు వేసుకొని చూసుకోవడం ఇష్టం చెప్పాను కదా. సో నాకు పువ్వులు లేకుండా పూజ చేయాలని అనిపించదు. సో ఇలా పువ్వులు అయితే డైలీ ఒక ఐదు మూరలైనా తీసుకొని వస్తాను. అండ్ రోజ్ ఫ్లవర్స్, చామంతి పూలు అవి కూడా తీసుకొస్తాను అనమాట. ఒకవేళ ఇన్ కేస్ ఏమైనా తక్కువైతే అవి పెట్టేయచ్చు అని చెప్పేసి. అండ్ కలసానికి నాకు మంచిగా డెకరేషన్ చేయడం చాలా ఇష్టం అనమాట. సో అందుకే ఫ్లవర్స్ ఎక్కువ తీసుకొస్తాను, నిండుగా పెట్టేయాలని చెప్పేసి. సో పూజ చేసిన తర్వాత కొంచెం గ్రాసరీ అవి తీసుకొచ్చుకోవాలి. అండ్ ఆబ్వియస్లీ ఈరోజు సాటర్డే కాబట్టి మాకు కొంచెం వర్క్ తక్కువ ఉంటుంది, లేట్గా వెళ్ళినా కూడా పర్వాలేదు, ముందే పర్మిషన్ అట్లా తీసుకుంటూ ఉంటాను అనమాట. సో పూజ కంప్లీట్ అయిపోయినాక నేను వెళ్ళాను, బయటకు వెళ్ళొచ్చాను. ఎందుకంటే నాకు చెప్పాను కదా ఐస్ చెకప్ చేయించుకోవాలని చెప్పేసి, చాలా పెయిన్ వస్తున్నాయి. అండ్ వీడియో ఎడిటింగ్కి నాకు అట్లీస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయినా టైం పడుతుందండి. సో ఈలోపు నాకు హెడ్ఏక్ ఎక్కువ అయిపోతుంది అనమాట. డైలీ పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్తున్నాను, కానీ నేను చాలా సఫర్ అవుతున్నాను నైట్ టైమ్స్. సో నాకు ఎక్కువ శాతం నైట్ టైమ్సే వీడియో ఎడిటింగ్ కానివ్వండి, వాయిస్ ఓవరు ఇవి మొత్తం ఈ ఈవినింగ్ టైమే ఉంటుంది. దట్టు నా ఫోన్ కూడా ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఆ చెకప్ చేయించుకొని ఆ ఫోన్ కూడా కొంచెం చూపించుకొని రావాలన్నమాట. అందుకే నేను సాటర్డే రోజు వీడియో ఏం పోస్ట్ చేయలేదు. సో ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా వంట అంటే ఈవినింగ్ వచ్చేసరికి సిక్స్ థర్టీ అయిపోతుంది కదా, వచ్చింది రావడం పూజ చేసుకోవాలి, ఇంకా వేరే ఏం పనులు పెట్టుకోవద్దని చెప్పేసి ఇక్కడ వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అంటే కర్రీ చేసేస్తాను, కర్రీ చేసేసి ఎగ్ బాయిల్ చేసేస్తాను. సాటర్డే నేను తినను, పిల్లలకి డైలీ ఒక ఎగ్ ఇవ్వడం కూడా మంచిది కదా. అండ్ that మా పాప నాన్ వెజ్ రెసిపీస్ అనేది అస్సలు ముట్టట్లేదు, ఈవెన్ ఎగ్ అన్నా పెట్టాలి కదా. సో డైలీ ఒక ఎగ్ అన్నా పెడదామని చెప్పేసి ఎగ్ బాయిల్ చేసి పెట్టేస్తున్నా. ఈవినింగ్ వచ్చిన తర్వాత అంత అంత టైం ఉండదండి నాకు, six thirty quarter to seven అయిపోతుంది. సో ఇక్కడ నేను బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నా అంటే అక్కడ దేవుడివి పాటలు పెట్టున్నారనమాట, మళ్ళీ కాపీ రైట్ పడుతుందని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇప్పుడు ఇంకా ఈవినింగ్ నేను పూజ గది కింద సెల్ఫ్ ఉంది కదా, ఇది నాకు మొన్న దొరకలేదు, ఈరోజు దొరికింది. సో ఇది సెల్ఫ్లో వేద్దామని తీసుకుంటున్నాను. ఇది కొంచెం ఉండి అది పిల్లలు ఏం చేస్తున్నారంటే ఆడుకోవడానికి యూజ్ చేస్తున్నారు, వేస్ట్ చేసేస్తున్నారు. సో నేనేం చేస్తున్నా, సెల్ఫ్లో అంటే పైన పూజ గదికి పెట్టేశాం కదా, ఇంకా కింద కూడా మనము సెల్ఫ్లో పెట్టుకుందాము అని చెప్పేసి నీట్గా ఉంటుందని చెప్పేసి అన్నీ తీసి పెట్టేస్తున్నా. పూజ అవి నాకు బుక్స్ అండ్ దేవుడికి సంబంధించిన బత్తీలు, బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా, బ్లౌజ్ పీసులు అయితే వీక్లీ వన్స్ అట్లా క్లీన్ చేసేస్తాను. సో ఇక్కడ అవన్నీ తీసేసి మనం ఒత్తులు వేస్తాం కదా దేవుడికి పూజ ఒత్తులు, అవి కూడా నీట్గా పెట్టేసుకోవాలండి. ఒక బాక్స్లో నేను తీసి పెట్టుకుంటాను. అది ఏమవుతుందంటే పూజ చేసే హడావుల్లోనో లేకపోతే ఫాస్ట్గా చేసే టైంలో మొత్తం చిందర వందరగా వేసేస్తాను అనమాట. అండ్ అమ్మవారికి అభిషేకం చేస్తాం కదా పసుపు, సో అవి కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను.
అమ్మ.
అవన్నీ పూజకు సంబంధించినవన్నీ ఒక సెల్ఫ్లో ఉన్నాయనుకోండి, మనకి ఫ్రైడే వచ్చినప్పుడు హడావిడిగా లేకుండా ఎక్కడంటే అక్కడ వెతుక్కోకుండా నీట్గా ఉంటుంది. నేను దీనికోసం అని చెప్పేసి ఒక బాక్సెస్ తెచ్చుకున్నాను అనమాట. ఒక దాంట్లో సాంబ్రాణి అండ్ ఒక దాంట్లో గుగ్గిలం, సో ఒక దాంట్లో జవ్వాది పౌడర్, పచ్చకర్పూరం ఇవన్నీ ఉంటాయి కదా పూజకు సంబంధించినవి, అవన్నీ నేను ఇట్లా సెగ్రిగేట్ చేసి పెట్టేసుకుంటాను. అండ్ మనం ప్రతి ఫ్రైడే మనం దేవుడికి అభిషేకం ఏమైనా చేసుకుంటాం అనుకోండి, దానికోసం సపరేట్ పసుపు అయితే ఉండాలి. సప్ పసుపు కోసం మనం ఏమేమి వేసుకోవాలి అని చెప్పేసి కూడా ఒక వ్లాగ్ అయితే అప్లోడ్ చేసి ఉన్నాను. సో ఎవరైనా చూడకుంటే చూసేయండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది.
సో ఈ రూమ్లో అవుట్రో ఇస్తున్నాను. యాక్చువల్లీ దీనికి అవుట్రో ఇవ్వలేదు, నైట్ వీడియో ఎడిట్ చేసి పెట్టినాను. బట్ నేను వీడియో అవుట్రో ఇవ్వలేదన్నమాట. Because నా తలంతా హీట్ ఎక్కువై అసలు ఐస్ కూడా బర్నింగ్ అవుతున్నాయండి. ఎక్కువ శాతం ఫోన్ చూడడం కూడా చాలా ప్రాబ్లము. సో నేను కొంచెం video editing day by day అట్లా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ అది నా వల్ల అవుతలేదనమాట. వీడియో రెడీగా ఉందనుకోండి, ఎడిట్ చేసేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా రిలీజ్ చేసేయాలి అన్న ఉద్దేశంతో ఉంటాను. కానీ కొంచెం డాక్టర్ చెప్పారనమాట, కొంచెం ఫోన్ కొంచెం అవాయిడ్ చేయండి. అండ్ హెడ్ ఫోన్స్ కూడా పెట్టుకున్నాను కదా నిన్న, ఈ బా ఈ పార్ట్ అంతా కొంచెం పెయిన్ వస్తుంది, లైక్ ఎట్లా మనకి చెవులు డిమ్ అయిపోతాయి కదా అలా అనిపిస్తుంది అనమాట. సో అందుకే కొంచెం ఫోన్కి డే బై డే అట్లా వ్లాగ్స్ అప్లోడ్ చేసుకుందామని చెప్పేసి. అండ్ దీని నుంచి మనకు వచ్చే పెద్ద గిఫ్ట్ ఏంటి అంటే ఐస్ ఎఫెక్ట్ వస్తుంది. అండ్ హెడ్ ఫోన్స్ పెట్టి పెట్టి చాలా హెడేక్ వస్తుంది అనమాట. సో దానివల్ల నేను డే బై డే పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలి అంటే పూజా వ్లాగ్సా, డైలీ రెగ్యులర్ వ్లాగ్సా, ఎలాంటి వ్లాగ్స్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.